బూడిద గుమ్మడికాయ పేరు చెప్పగానే గుమ్మానికి దిష్టి తీయడానికి లేదా వడియాలు వంటకాలు చేసుకోవడానికి పనికి వస్తుంది అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే.
సత్యసాయి జిల్లా కదిరి మండలం. నా షాప్ వచ్చేసి Shri Ganesh vegetable juice, Anantapur road, Datta function hall దగ్గర ఉంది. బూడిద గుమ్మడి వచ్చేసి మనకు పొరగడుపును తీసుకుంటే గ్యాస్ట్రిక్, ఎక్సెస్ ఆఫ్ హీటు, తర్వాత డిహైడ్రేషన్ ఇవన్నీ తగ్గుతాయి సార్. వాటితో పాటు బీపీ, షుగరు కంట్రోల్లో ఉంటుంది సార్. తర్వాత వచ్చేసి మనకి వెయిట్ లాస్ కూడా బీ మనకు బూడిద గుమ్మడి నుంచి అవుతుంది. నెక్స్ట్ సొరకాయ ఉంది సార్. సొరకాయ కూడా మనకు ఎక్సెస్ ఆఫ్ హీట్, తర్వాత వచ్చేసి మనకు వెయిట్ లాస్తో పాటు మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా దాని నుంచి తగ్గిస్తుంది సార్. తర్వాత వచ్చేసి మనకి మునగాకు ఉంది. మునగాకు మనకు ముందు నుంచి పెద్దోళ్ళు చెప్పినటువంటి విధంగానే ఉంది, మనకు వంద రోగాలు నయం చేస్తుంది అనేటువంటిది. దాని నుంచి మైగ్రేను, తర్వాత వచ్చేసి మనకు కీళ్ళ నొప్పులు అవన్నీ కూడా తగ్గుతాయి సార్. కొత్తిమీర ఉంది. కొత్తిమీర నుంచి మనకు కిడ్నీలో స్టోన్స్ అనేటువంటిది ఫామ్ కాకుండా కానీ, ఇంకొకటి కిడ్నీలు బాగా క్లీన్ చేయడానికి ఉపయోగపడతాయి. మీకు క్యారెట్, బీట్రూట్ వాటిలో ఏ విటమిన్, బి విటమిన్, ఈ విటమిన్స్ ఉంటాయి సార్. క్యాన్సర్ను కూడా అరికట్టేటువంటి విధంగా మనకు క్యారెట్, బీట్రూట్ జ్యూస్ పనికి వస్తుంది సార్. తర్వాత వచ్చేసి మనకు అలోవెరా ఉంది సార్. అలోవెరాలో వచ్చేసి మనకు A vitamin, B one, B two, B three, B six, B twelve vitamins అనేటువంటివి ఉంటాయి. వాటితో పాటు మనకు ఎయిర్ ఫాలింగ్ కానీ, ఫేస్ గ్లో కానీ, డైజెషన్ సిస్టంలో కానీ, గ్యాస్ట్రిక్ కానీ వాటికి మనకు అలోవెరా అనేటువంటిది బాగా పనిచేస్తుంది సార్. ఇంకా తర్వాత వచ్చేసి మనకి కీరా అనేటువంటిది ఉంది సార్. కీరా వచ్చేసి డైజెషన్ సిస్టము, తర్వాత వచ్చేసి చిగుళ్ళు కానీ దంతాలు కానీ పరిరక్షణలో అనేటువంటిది కీరా బాగా పనిచేస్తుంది. ఇంకా మనకి కాకర అనేటువంటిది ఉంది సార్. కాకర sugar patients sugar control చేయడానికి, తర్వాత వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా మనకి కాకర అనేటువంటిది బాగా పనిచేస్తుంది. ఇంకా మన దగ్గర వచ్చేసి ముల్లంగి ఉంది సార్. ముల్లంగి వచ్చేసి మనకు మామూలుగా డైజెషన్ సిస్టంలో కానీ పైల్స్ ఉన్నటువంటి వాళ్ళకి కానీ అవి మనకు ముల్లంగి అనేటువంటిది బాగా ఉపయోగపడతాయి సార్. ఇంకా వాటితో పాటు మనకు గోధుమ గడ్డి అనేటువంటిది ఉంటుంది సార్. గోధుమ గడ్డి వచ్చేసి క్యాన్సర్ పేషెంట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా కూడా అది క్యూర్ అయ్యేటువంటి విధంగా ఉంటుంది సార్. వాటిలో కే విటమిన్ ఉంటుంది, తర్వాత బ్లడ్ అనేటువంటిది ఏ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, ఎక్కువ మినరల్స్ ఉంటాయి. వాటితో పాటు యాంటీబయాటిక్ ఎక్కువగా పనిచేస్తుంది సార్. అది గోధుమ గడ్డి వచ్చేసి మనకు చాలా వరకు క్యాన్సర్ ఉన్నటువంటి ఫస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా నయం అయ్యేటువంటి విధంగా ఉంటుంది. ఇది నేను వచ్చేసి పెట్టుబడి నాకు టూ ల్యాక్స్ వరకు వచ్చింది. నాకు మంత్లీ దీని నుంచి వన్ ల్యాక్ వరకు, అంటే ఎయిటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు నాకు దీంట్లో బెనిఫిట్స్ అనేటువంటిది, అంటే మొత్తము దీన్ని నేను ఒక్కడే మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను సార్. దీనివి ఏమంటే ఒక మార్నింగ్ అర్లీ మార్నింగ్ మనకి వెజిటేబుల్ జ్యూస్ వచ్చేటువంటి వాళ్ళంతా కూడా తాగుతూ ఉంటారు. బాగానే తాగిన వాళ్ళంతా కూడా మనకు రిజల్ట్ అనేటువంటిది బాగుంది, మాకు గ్యాస్ట్రిక్ కానీ, తర్వాత వెయిట్ లాస్ అవుతున్నాము, ఎక్సెస్ ఆఫ్ హీట్ కానీ, మాకు బీపీ షుగరు అన్నీ కంట్రోల్గా ఉన్నాయి అనేటువంటి విధంగా చాలా వరకు బిజినెస్ అనేటువంటిది పెరగచ్చు. జ్యూస్ ప్రైస్ మనం ఏదైనా థర్టీ రూపీసే సార్. బూడిద గుమ్మడికాయ కానీ, సొరకాయ కానీ, కీరకాయ కానీ, ఏ జ్యూస్ అయినా కూడా మనం థర్టీ రూపీస్ పెట్టాము సార్. జనాలకంతా కూడా అవైలబుల్లో ఉన్నటువంటి ప్రైజ్నే మనం ఇక్కడ ప్రొడ్యూస్ ప్రొవైడ్ చేస్తున్నాం.